హాయ్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok YouTube channel. ఒక చిన్న విషయం మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. వ్యవసాయం చేసే వాళ్ళకు, వేరే వాళ్ళకైతే నాకైతే అవసరం లేదనుకుంటా. ఒక 2 డేస్ బ్యాక్ నేను సేద్యం చేయడానికని దగ్గరలో ఉండే విలేజ్కి వెళ్ళాను అనమాట. విలేజ్ పేరు వద్దు, గౌకన్ కనుక్కుంటారు వాళ్ళు, మళ్ళీ వీడియో చూస్తే ఫీల్ అవుతారు. ఎందుకని చెప్తున్నా అంటే, అతను వచ్చేసి పెద్ద ఆయన అనమాట. ఇంచుమించు ఒక 70 ప్లస్ ఉంటుంది. అతనికి చాలా ఉంది భూమి. అతను వచ్చేసి వాళ్ళ రిలేషన్స్లో ఉన్న అతనికి మనవడు అవుతాను అనమాట. అతనికి భూమి ఇచ్చాడు. అంటే పావలా భాగం లేదు, ప్లస్ గుత్త అమౌంట్ ఏం లేదనమాట. ఫ్రీగానే, మోటారు ఫ్రీనే, భూమి ఫ్రీనే, అన్నీ ఫ్రీనే, చేసుకోరా అని చెప్పి. అంటే నా తిన్న ఖాళీగా ఉన్నాడు అనమాట. అతనికి ఇచ్చాడు అతను. ఈయన పెద్ద ఆయన వచ్చేసి, నేను 7 కల్లా తోటలోకి వెళ్ళాను సేద్యం చేయడానికి. అంటే దానికన్నా ముందు రోజు సేద్యం చేస్తున్నా, అది కుదవబడింది. పొద్దున 7 కల్లా నేను బండి వెళ్ళి స్టార్ట్ చేశాను. ఆల్రెడీ పెద్ద అయినా నేను స్టార్ట్ చేస్తున్నా, వచ్చేప్పుడు టిఫిన్ తీసుకొని వచ్చేయని చెప్పి కాల్ చేశా. ఎందుకంటే 7కి అయితే ఎవరు టిఫిన్ చేయరు కదా, పార్సల్ తీసుకెళ్ళే కానీ ఇంట్లోకి కానీ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. నేను టిఫిన్ తీసుకున్నా అని చెప్పి కాల్ చేసిన. ఆయన ఏం చేశాడు, 7:30 కల్లా టిఫిన్ తీసుకుని ఒకటిసారి ఇన్నోవా కార్ వేసుకొని వచ్చిండు విత్ డ్రైవర్తో. అంటే అతను చాలా రియల్ ఎస్టేట్ అనమాట, మంచి వ్యక్తి కనుక వచ్చాడు. సర్లే అని చెప్పేసి గమ్మున అయిపోయాం. అతను వచ్చేసి మా వాడు వచ్చాడా అని అడిగాడు. మీ వాడు ఎవరు పెద్ద ఆయన అని అడిగా. అంటే ఈ తోట అతనికే ఇచ్చాను చేయమని చెప్పి మా పిల్లగాడు, అతని పేరైతే నేను మెన్షన్ చేయాలనుకోవట్లేదు అని చెప్పి చెప్పాడు. ఏమో పెద్ద ఆయన ఎవరైతే నేను రాలేదు, నేను వచ్చాను, వర్క్ స్టార్ట్ చేశాను. సరే అయితే వెరీ గుడ్, your carrier అన్నాడు. ఓమో అనుకున్నా, సర్లే అని చెప్పి చేస్తున్నా. పెద్ద ఆయన అనమాట, చాలా మంచిగా మాట్లాడుతున్నాడు. చేస్తున్నా. తర్వాత వచ్చేసి ఏంటంటే ఆల్రెడీ టిఫిన్ టైం అయింది. నేను 9:15కు బండిలో పెట్టేసి టిఫిన్ తిన్నా. అప్పుడు అడిగాడు. అంటే అతనికి ఆల్రెడీ మళ్ళీ ఇంకా ఏరియా ఉండే తోటలు ఇంకా అన్ని రౌండ్ వేసుకుని వచ్చి మళ్ళీ అడిగాడు, మా వాడు వచ్చాడా అని. ఏమో పెద్ద ఎవరు రాలే, నేనైతే కొంచెం చేసుకుంటున్నా అన్న. నన్నైతే ఎవరు పిలిచలేదు, చెప్పలేదు, మరి వచ్చాడో లేదో నాకు తెలియదు అని చెప్పి. సర్లే అని చెప్పేసి అప్రాక్సిమేట్లీ 10:15కు అతను వచ్చాడు. మంచిగా బైక్ వేసుకొని సమ్మని వచ్చాడు. ఇతను నా ముందరనే రోడ్డు మీద నిలబెట్టుకొని ఉన్నాడు. ఎవరు పెద్ద ఆయన. వస్తానే ఏం రా ఇప్పుడు వచ్చావా అన్నాడు. మనోడు బాగా ఫుల్గా ప్యాంటు షర్ట్ టీ షర్ట్ వేసుకొని బాగా లెస్స వచ్చిండు. ఇప్పుడు నేను అన్నాను అంతకన్నా మంచిగా ఉండాలి, నేను ఇప్పుడు తోటలో ఉన్నా కాబట్టి ఇట్లున్నా. వచ్చిండు, ఇప్పుడే వచ్చా తాత అన్నాడు. నేనేమనుకోలేదు, నార్మల్గా చూస్తున్నా వాళ్ళకల్లా. కానీ అప్పుడు ఒకటి వచ్చాడు, నువ్వు వ్యవసాయం చేద్దామనుకున్నావా అన్నాడు. అందుకే కదా తాత నిన్ను రిక్వెస్ట్ చేసుకుని తోట తీసుకుంది అన్నాడు. కరెక్టేరా, ఆల్రెడీ నలుగురు కూలోళ్ళు ఉన్నాడు, ఒక డోజర్ ఉంది తోటలో. నువ్వు ఇప్పుడు 10, 10:15కు 10 గంటలకు వచ్చావు, పంచాయతీగా బాగా నీట్గా టీషర్ట్ వేసుకొని ప్యాంట్ వేసుకొని ఇప్పుడు వచ్చావు. వ్యవసాయం చేసే పని అది కాదురా, అట్ట నువ్వు 10 గంటలకు పోయే డ్యూటీలు ఏంటంటే 10,000 జీతానికి అయితే తరమవుతావు. ఇట్లా వ్యవసాయం చేయాలంటే సూర్యుడు బయటికి రాకనే నువ్వు తోటలో ఉండాలి. కూలోళ్ళ కన్నా ఒక అడుగు ముందుండి ఈ పని చేయాలని చేపించుకోవాలి. అప్పుడు రా వ్యవసాయం అంటే పని అవుతుంది. నువ్వు 10 గంటలకు పాయింట్ వేసుకొని వస్తే ఇక్కడ పని కాదు. నువ్వు 10 గంటలకు వచ్చినావు, ఆల్రెడీ వాళ్ళు టిఫిన్ తిని ఇప్పుడు కూర్చొని ముక్కాలు గంట అవుతుంది. గట్టిగా అంటే గంటన్నర 2 గంటలు పని చేస్తారు. ఇప్పుడేంది 12:30 12:30కే పని ఆపుతారు. ఒక కాలంలో అంటే 1, 1:30కు 2 వరకు కనుక పని చేస్తున్నారు. ఇప్పుడు 12, 12:30కు 1 గంటకల్లా 12:30కే వెళ్ళిపోతున్నారు అనమాట. అలాంటప్పుడు నువ్వు ఇప్పుడు ఇక్కడ 10కి వచ్చావు, వీళ్ళు ఏమంటారు, ఇప్పుడే టిఫిన్ తిన్నా అంటారు. 10:30కు స్టార్ట్ చేస్తారు, 2 అవర్స్ పని చేస్తారు. అంటే పొద్దున్న నుంచి ఇప్పటికి 4 గంటలు పని చేసినారు. ఈ 4 గంటలు పని చేసినది వాళ్ళు గట్టిగా అంటే గంటన్నర పనిలో అయిపు చేసే పని నువ్వు వచ్చేదాకా టైం పాస్ చేస్తారు. అప్పుడు నువ్వు ఇప్పుడు వస్తే 10 మంది పట్టాల్సిన కూలోళ్ళు 30 మంది పడతారు. 30 మంది పడతారు. కాకపోగా నువ్వు చేయాలనుకున్న పని చేయలేవు. ఎందుకంటే నువ్వు రేపు మొన్నాడో మిరప నాటాలంటున్నావు. ఇట్ట కూలోళ్ళం పెట్టి ఇట్ట లేటర్ పరిపిస్తే ఏ విధంగా చేస్తావు నువ్వు? జీతానికి చేసేది కాదురా ఇది, నీ ఓన్ వర్క్. పద్దన సూర్యుడు రాకనే తోటలోకి రావాలా, కూలోళ్ళ కన్నా ఒక అడుగు ముందు ఉండాలా. వాళ్ళకన్నా ముందు నువ్వు ఒక చెయ్యి చేసి పని చేస్తే వాళ్ళు నీతో పాటు చేస్తారు. లేకుంటే నువ్వు ఆ మూల ఉండి వాళ్ళు ఈ మూల ఉంటే ఈ మూల కథలు ఈ మూల కథలు జరుగుతుంటాయి. మనిషి ఉంటేనే పని చేస్తారు ఇప్పట్లో వర్కర్స్. అందరు అలా లేరు, కొందరే. ఈ వీడియో చూసిన వాళ్ళు మళ్ళీ ఫీల్ కాకండి, చాలా మంది ఉన్నారు, నేను చూస్తున్నా. ఎందుకంటే నేను చేసేది అదే అనమాట. పని ఉంటే మనిషి, తోట ఓనర్ కానీ పని చేపించే వ్యక్తి కానీ ఉంటే చేసే పని వేరు. అతను లేకుండా ఏరే చాట ఉండేవాళ్ళు, అతను ఏరే చాట ఉంటే ఆ పని చేసేది చాలా వేరే ఉంది. దానికోసం అని చెప్పేసి అతను చెప్పినాడు. ఇంకా కొంచెం రెండు బూతులు కూడా తిట్టినాడు, అవి నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయలేను అనమాట. ఇంకా పెద్దోళ్ళు అంటే ఏ విధంగా ఉంటారో మీరు అర్థమై ఉంటుంది. దానికోసం అనమాట మనం ఉండాలి, పని చేయించుకోవాలి. అందరూ అలా లేరనమాట. కొంతమంది అయితే వర్కర్లు కంపల్సరీ ఉన్నాడు. ఎందుకంటే అతను నీకు డోజర్ వచ్చింది, నువ్వు చేయించుకోవాలి కదా పని ఉండి. అతను ఇక్కడ చేసినాడో లేదో నీకు ఎట్లా తెలుస్తుంది? లేదా పైప్ లైన్లు ఉన్నాయి, పలగొట్టినాడు అనుకో ఏమవుతుంది, అది వెళ్ళేసుకొని చేసుకోవాలంటే ఎన్నాళ్ళు అవుతుంది అని చెప్పి బాగా గట్టిగా తిట్టినాడు. అదైతే భలే టచ్ అయింది నాకైతే. వ్యవసాయం అంటే ఆషామాష కాదురా, లక్షల్లో పెట్టుబడి, కోటి ఆశలతో ముందుకు పోవాలి అంటే నువ్వు ఈ లక్ష్యంతోనే ముందుకెళ్తే ముందుకెళ్తావు. లేదు నేను 8కి లేస్తా, 9కి రెడీ అవుతా, 10కి తోటకాడికి వస్తా అంటే ఇసిపెట్టి దింగు, ఎవరికొరికి ఇస్తా, వాళ్ళన్నా బాగుపడతారు కదా. నాకు 20,000 గుర్తొచ్చది ఎకరాకు, 3 ఎకరాలకు 60,000 గుర్తొచ్చది. దాన్ని ఎందుకు బాగొట్టుకోవాలా? నువ్వు బాగుపడతావని నీకు ఇచ్చిన, నువ్వు గిట్ల వస్తే ఎట్లా? రేపు పొద్దున్నే 7 కల్లా 7 వస్తే ఈ తోట నీకే, లేదంటే రేపు మధ్యాహ్నానికి మారిపోతుంది వేరే వాళ్ళు అన్నాడు. సర్లే తాత వస్తలే అన్నాడు ఆయన. ఆ తర్వాత మరి ఏం జరిగిందో నాకు కూడా క్లారిటీకి తెలియదు. నెక్స్ట్ ఎప్పుడైనా సేద్యానికి పోయినప్పుడు కంపల్సరీ మళ్ళీ అడుగుతాను అతన్ని, మళ్ళీ షేర్ చేసుకుంటా.